Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కరెక్ట్గా పండగలకి ముందు సుప్రీంకోర్టులో వైఎస్ సునీత గారు వేసినటువంటి పిటిషన్ని విచారించినటువంటి ధర్మాసనం దానికి సంబంధించి ఇరవయో తేదీ వరకు వాయిదా వేసింది. ఇవాళ దాని మీద సుప్రీంకోర్టే సిబిఐని అనేక కీలకమైనటువంటి ప్రశ్నలు అడిగింది. సో వెరసి ఏమవుతుంది అంటే ఇందులో వైఎస్ సునీత కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళ పరిధి అనేది నామమాత్రంగా మారిపోయి మొత్తం అంతా కూడా సిబిఐ చేతుల్లోనే ఉంది. ఏం చేసినా, ఏం చెప్పాలనుకున్నా, సీరియన్ సీరియస్నెస్ చూపించాలనుకున్నా, ఆర్ఎల్స్ కేసుని నీరుగారు చేయాలనుకున్నా ఓవరాల్గా సిబిఐ చేతుల్లోనే ఉంది. నిందితులు ఎవరు, జరిగినటువంటి సంఘటన వెనుక మోటో ఏంటి, ప్రేరేపించినటువంటి అంశాలేంటి, లబ్ధి పొందింది ఎవరు, ఇన్ఫర్మేషన్ పాస్ అనేది ఎక్కడి నుంచి ఎలా సర్క్యులేట్ అయ్యింది, గూగుల్ టేక్అవుట్ డీటెయిల్స్ కావచ్చు, లేదంటే హత్యకు వాడిన ఆయుధం కావచ్చు, ఇతరత్ర అనేక అంశాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి తీశారు. అంటే ప్రజలకి తెలిసింది సిబిఐకి తెలియదా అంటే ప్రజలు వెర్రిగొర్రెలు, సిబిఐ వారు మరి మిగతా వాళ్ళందరూ కూడా మహాత్ములు, మహనీయులు, మేధావులు, మెదడు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి అందరూ కూడా ఎవరిది వారిదే అనుకోవాలి, అంతే తప్పితే ఇందులో ఇంకేమీ లేదు. ఇక్కడ మళ్ళీ ఇంకోటి వస్తుంది, న్యాయం కానీ చట్టం కానీ అందరికీ సమానమేనా అంటే సమానం కాదు అనేది గతంలో మాట్లాడుకున్నాం చూసారా, అలాగే ఇక్కడ కూడా వర్తిస్తుందేమో. ఎందుకంటే సుప్రీంకోర్టు అడిగినటువంటి ప్రశ్నలు చూస్తే ట్రయల్ కోర్టులో ఏవైతే పరిమితులు విధించారో దాని మీద సునీత గారు పోరాటం చేస్తున్నారు. పరిమితులు విధించడం ఏంటి, ఫ్రీ హోల్డ్ తోటి కంప్లీట్ అసలు కేసు ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఫర్దర్గా ఇందులో మోటో ఎవరిది, ఎవరు చేయించారు, దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు లబ్ధి పొందారు, ఇవన్నీ కూడా బయటికి రావాలి. అసత్య ప్రచారం చేశారు, ఇవన్నీ కూడా బయటికి రావాలి. కేవలం హంతకులు ఎవరైతే ఆ సంఘటనలో పాలు పంచుకున్నారో మాత్రమే కాదు, దాని వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కూడా రావాలి. ముఖ్యంగా నాకు వీళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి అని చెప్పి వైఎస్ అవినాష్ రెడ్డి పేరు చెప్పారు. ఇక ఇతరత్ర చాలామంది చెప్పారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి, భారతిరెడ్డి గారికి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా పాస్ ఆన్ అయింది, వాళ్ళకి తెలిసిన తర్వాతే ప్రపంచానికి ఎలా తెలిసింది, అందులో అజయ్ కల్లం రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మళ్ళీ దాన్ని వక్రీకరించారంటూ మాట్లాడడం, విజయసాయి రెడ్డి చెప్పినటువంటిది కావచ్చు, లేదంటే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, వీళ్ళందరినీ కూడా చెప్పారు. అలాగే వైఎస్ షర్మిల స్టేట్మెంట్ కీలకంగా దీంట్లో ఇది ఆస్తి కోసం అలాగే అధికారం కోసం జరిగినటువంటి దాంట్లోనే కనిపిస్తుంది. మా ఇంట్లో విభేదాలు ఉన్నటువంటి మాట వాస్తవం ఏంటో ఆవిడిచ్చినటువంటి స్టేట్మెంటు, వీటన్నిటినీ క్రోడీకరించిన తర్వాత అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు కాదు సూత్రధారులు ఎవరు అనేటువంటి విధంగా ముందుకి సిబిఐ తీసుకెళ్ళాలి. కానీ ఈ విచారణ ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఎస్ మేము సంసిద్ధంగానే ఉన్నామని సిబిఐ వాళ్ళు చెప్పడం వరకే చెప్పారు. But trial court, C B I trial court దీనికి సంబంధించి దీన్ని ఇక్కడి దాకా మాత్రమే పరిమితం చేయండి. ఇప్పుడు పాస్ ఆన్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి భారతిరెడ్డి గారికి వెళ్ళింది ఇన్ఫర్మేషన్ అంటే బంధువులు కాబట్టి ఇన్ జనరల్గా వెళ్తుంది. పలానా ఇంట్లో ఇంటి పెద్దకి ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా అందరికీ ఆ టైంలో ఫోన్ వెళ్ళి ఉండొచ్చు, తప్పే ఉంది అన్నట్టుగా మాట్లాడారు. బట్ దాని వెనకాల ఉన్నటువంటి మోటో ఏంటి అనే దానికి విచారణ చెయ్యాలా వద్దా అనేది సిబిఐ వాళ్ళు డిసైడ్ చేసి ఖచ్చితంగా చేసి అందులో ఏం లేదని తేల్చాలి. ఆ దాని మీద పరిమితులు విధిస్తూ అసలు వాళ్ళ దాకా వెళ్లాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఈ సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం సహజమేనా అనేటువంటి పాయింట్ మీద ఇప్పుడు సిబిఐ సుప్రీంకోర్టుకి ఏం చెప్తుంది అనేటువంటిది కీలకంగా మారింది. అండ్ Supreme Court అడిగినటువంటి ప్రశ్నలు, ఈ కేసులో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ని మూవ్ ఫార్వర్డ్ చేద్దాం అనుకుంటున్నారా, అలాగే ఇందులో ఎవరిని కస్టడీలోకి తీసుకొని ఆర్ఎల్స్ ఎవరికి నోటీసులు ఇచ్చి ప్రశ్నించాలి అని అనుకుంటున్నారు, ఈ అంశాలు కనుక సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టుకి తెలియజేస్తే based on the petition filed by Sunitha, అప్పుడు సుప్రీంకోర్టు వారు ఈ కేసుని పరిగణలోకి తీసుకోవాలంటే ఈ పిటిషన్ని పరిగణలోకి తీసుకోవాలా వద్దా అనేది ఆలోచిస్తాము, ఆలోచిస్తాం కూడా కాదు, పరిగణలోకి తీసుకుంటాం అంటే సిబిఐ చెప్పాలి అని చెప్పి ఫిబ్రవరి ఐదో తేదీకి వాయిదా వేసింది. అంటే ఇప్పుడు మొత్తం సిబిఐ చేతిలో ఉంది. సాక్షి పేపర్ are న్యూస్లో ఫస్ట్ వచ్చినటువంటిది గుండెపోటుతో మృతి చెందినటువంటి వివేకానంద అని ఎప్పుడైతే వచ్చిందో అక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అయినటువంటిది. అసలు సాక్షికి ఎవరిచ్చారు ముందు, సాక్షి కంటే ముందుకు ఎవరికి తెలిసింది, అక్కడ ఉన్నటువంటి వివేకా పిఏ కృష్ణారెడ్డి, లేదంటే పనిచేసినటువంటి పని మనిషి, వీళ్ళందరూ ఎవరు, వీళ్ళందరికీ ముందు ఎక్కడి నుంచి వచ్చింది, అలాగే అంతకుముందు ఎవరెవరికి ఫోన్ కాల్స్ వెళ్ళాయి, టవర్ సిగ్నల్స్, ఇవన్నీ ఆల్రెడీ బయట పెట్టారు కదా ఫ్లో చార్ట్ అంతా కూడా. సో దానికంటే ముందు వెళ్ళి మూడున్నర నాలుగు గంటల మధ్యలో ఎవరికి తెలిసింది, ఆర్ఎల్స్ ఇంకా ముందే ఎవరికి తెలిసింది, తెలిసిన తర్వాత ఏం చేశారు, అలాగే జరిగింది హత్య అని తెలిసిన తర్వాత రక్తపు మరకల్ని తుడిచేయడం దగ్గర నుంచి అధికారులు ఎవరైతే సహకరించారో వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా తీసుకుంటూ వెళ్తే ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎవరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అది చేశారు, ఇవన్నీ కూడా సిబిఐ వాళ్ళు పూర్తి స్థాయిలో బయటపెట్టి సుప్రీంకోర్టుకు చెప్పాలి, సార్ ఇది కేసు మొత్తం ఇలా జరిగింది, ఇలా జరిగినటువంటి దాంట్లో ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడికి లీడ్ అవుతోంది, సో వీళ్ళని మేము ప్రశ్నించాలనుకుంటున్నాం, అట్లీస్ట్ ప్రశ్నించాలనుకుంటున్నాం అనేటువంటి పాయింట్ అయినా సుప్రీంకోర్టుకి చెప్తారా లేదా అనేదే ప్రస్తుతం డౌట్గా ఉంది. ఇప్పుడు ఓవరాల్గా మొత్తం ఈ కీలకమైనటువంటి డెసిషన్ అంతా కూడా వీళ్ళ చేతుల్లోనే ఉంది. ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి ఆంక్షలతో కూడినటువంటి విచారణ ముందుకు తీసుకెళ్లడం, దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి, ఒకవేళ సిబిఐ ఛాలెంజ్ చేసి మాకిక్కడ ఆంక్షలు అనేవి కుదరదు, మా దగ్గర ఆంక్షలు కుదరదు, మేము ఫ్రీ హోల్డ్గా మేము ముందుకు వెళ్ళి విచారణ చేయాలనుకుంటున్నాం, ఈ కేసుకు సంబంధించి వాస్తవాలు బయటికి తీయాలి, లేదు పూర్తి స్థాయిలో ఈ కేసుని క్లోజ్ చేయాలి అంటే మేము విచారణ ముందుకు తీసుకెళ్ళాలి, దీని మీద మా మీద ఎటువంటి ఒత్తిడి ఉండకూడదు, మమ్మల్ని ఎవరు ఆంక్షలు విధించకూడదు, మా మీద ఫర్దర్గా ఇక్కడ వరకే మీరు చెయ్యండి అనేటువంటిది. అఫ్కోర్స్ అసలు ఆ కోర్టుకనే కోర్టుకి ఆ అధికారం లేదు, ఆంక్షలు పెట్టి మీరు ఫలానా వాళ్ళనే విచారించండి, ఫలానా వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అనేటువంటి హక్కు ముందు కోర్టు వాళ్ళకి లేదు. అది సుప్రీంకోర్టు అవ్వచ్చు, హైకోర్టు అవ్వచ్చు, ట్రయల్ కోర్ట్స్ అవ్వచ్చు, డిస్ట్రిక్ట్ కోర్ట్ అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, ఏ కోర్టు అయినా సరే అసలు ఎలా విచారణ జరగాలి అనేది వాళ్ళు డిక్టేట్ చేసేటువంటి రైట్ వాళ్ళకి లేదు. బేసిక్గా మీరు తప్పుడు విచారణ చేస్తున్నారు, ముందు విచారణ జరగనివ్వండి, ఏం జరిగింది అనే దాంట్లో మెరిట్స్ ఉంటాయి కదా, ఎందుకంటే అపోనెంట్ లాయర్స్ కూడా ఉంటారు, వాళ్ళు అందులో ఏవైనా ఉన్నాయి ఇబ్బందులు, లేదంటే వాళ్ళకి అనుమానాలు ఏమున్నాయో వాళ్ళన్నింటినీ లేవనెత్తుతారు. లేవనెత్తిన తర్వాత అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తప్పుందా, ఆర్ఎల్స్ ఎవరైతే ఈ ఇందులో పిటిషన్దారులు ఉన్నారో వాళ్ళ వైపు తప్పుందా, నిందితులు లేదంటే వాళ్ళ వెనకాల ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ఏం జరుగుతోంది, ఇవన్నీ కూడా బయటపడిన తర్వాత సుప్రీంకోర్టు వారికి ఆటోమేటిక్గా ఇందులో తెలుస్తుంది. సో ఫైనల్ వర్డిక్ట్ ఇవ్వడానికి తొందరపడక్కర్లేదు తొందరపడక్కర్లేదు ఇన్ the sense మొత్తం అన్నీ కూడా కూలంకషంగా వచ్చిన తర్వాత అప్పుడు తీర్పు ఇవ్వడంలో తప్పులేదు. సో ఇక్కడ సుప్రీంకోర్టుని తప్పడడానికి లేదు, ఎందుకంటే జస్ట్ ఆ పిటిషన్ విచారణ తీసుకోవడానికి సిబిఐ వాళ్ళు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారని స్ట్రైట్ ఫార్వర్డ్గా అడిగారు. మీరు ఏం చేస్తారు, ఎవరిని విచారించాలనుకుంటున్నారో చెప్తే సరిపోతుంది. సో ఇప్పుడు సిబిఐ కనుక ముందుకు వచ్చి చెప్తే సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంటుంది. సో సిబిఐ చెప్పలేదు అనుకోండి, మళ్ళీ సునీత గారి పోరాటం ఇంకా అక్కడతో ఆగిపోయినట్టే ఫర్దర్గా అనేది. సో ట్రయల్ కోర్టు లేదు, సుప్రీంకోర్టు లేదు అన్నట్టుగా ఇక ఫైనల్ ఛార్జ్ షీట్ ఒకటి వేసేసి ఇదిగో ఇలా జరిగింది, ఫైనల్ వర్డిక్ట్ ఇది అని చెప్పి కేసు క్లోజ్. సో ఇన్నాళ్ళు మాట్లాడుకున్నటువంటిది రాజకీయ అఫిలియేషన్సా లేదంటే ఏం జరిగింది అనేటువంటిది పక్కకి వెళ్ళిపోయినట్టే. మొత్తానికి వివేక హత్య కేసు అనేటువంటి ఒక సీరియల్కి ముగింపు అనేది దొరుకుతుంది. ఆ ముగింపు ఇప్పుడు సిబిఐ చేతిలో ఉంది. విచారణ ముందుకు తీసుకెళ్లాలా వద్దా అనేటువంటిది ఆ తర్వాత జరగబోయేటువంటి. సో పులివెందుల్లో ఉన్నటువంటి వాళ్ళు కేసు తేల్చేశారు ఆల్రెడీ. పులివెందుల ప్రజానీకమే ఏం జరిగింది అనే దానికి కేసు తేల్చేశారు. కొత్తగా ఇందులో ఏం జరిగింది, ఏం జరగకూడదు, ఇవేం అవసరం లేదు. బట్ సిబిఐని విచారణ చెయ్యనివ్వాలి అనేటువంటిది అటు కోర్టులకి ఉండాలి, వాళ్ళకి సహకరించాల్సినటువంటి వాళ్ళకి ఉండాలి. ఎందుకంటే ఈ కేసులో సిబిఐ వాళ్ళు వాళ్ళ మీదే కేసులు పెట్టించుకున్నారు. ఒక కేసు ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్ళి వాళ్ళ మీదే కేసులు పెట్టించుకున్నారు, వాళ్ళ మీద దాడులు జరిపించుకున్నారు. ఎన్ని జరిగాయి వింతలు విశేషాలు, అంతకుమించి కొత్తగా ఏమైనా ఉందా? వెరసి వివేక ఆత్మకి శాంతి ఎప్పటికీ చేకూరదు అనేది మాత్రం ఇక్కడ స్పష్టం అవుతుంది. చూద్దాం ఫిబ్రవరి ఐదో తేదీ కల్లా మరి సిబిఐ వాళ్ళ విస్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని చెప్తుందా, ఫర్దర్గా ఎలా మూవ్ అవ్వాలి, ఇన్వెస్టిగేషన్ ఎలా తీసుకెళ్లాలనే దాని మీద, లేదు ట్రయల్ కోర్టు ఇలా చెప్పింది కాబట్టి సుప్రీంకోర్టు ఇలా అడిగింది కాబట్టి మధ్యస్థంగా ఇలాగే ఉండిపోవాలని ఏమన్నా ఉంటుందా? Let's wait and see. For more updates keep watching the Bird Media.